ఘనముగా స్వతంత్ర దినోత్సవం వేడుకలు. విశాఖ జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన సింహాచలంలో 78వ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా సింహాచల ఆలయ కార్య నిర్వహణ అధికారి ఎస్ శ్రీనివాస్ మూర్తి ముందుగా దేవస్థానం సిబ్బంది యావన్మందికి, పాత్రికేయులకు, గ్రామస్తులకు హృదయపూర్వక స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ 78 వసంతాల స్వతంత్ర భారతావనిలో ఎన్నో సంస్కరణలు, ఎన్నో మార్పులు చోటు చేసుకున్నాయి. గాంధీజీ కలలుగన్న స్వరాజ్యస్థాపన, సంక్షేమ రాజ్యస్థాపన దిశగా ఎన్నో సంస్కరణ చోటు చేసుకున్నాయి. సంక్షేమము, అభివృద్ధి, మౌలిక వసతులు కల్పన, ఉపాధి కల్పనకు పెద్దపీట వేస్తూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అన్ని వర్గాల సామాజిక ఆర్థిక స్వలంబన కల్పనకు కృషి చేస్తూ వడివిడిగా ముందుకు సాగుతుందని గుర్తు చేశారు. శ్రీ స్వామి వారి సన్నిధిలో ఈవోగా బాధ్యతలు స్వీకరించిన నాటి నుండి నేటి వరకు భక్తులకు మరింత మెరుగైన సౌకర్యాలు కల్పించడంలో భాగంగా అన్ని విభాగముల సిబ్బంది సమన్వయంతో కొన్ని కార్యక్రమాలను నిర్వహించడం జరిగిందని తెలియజేశారు.